హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను సరికొత్త ఒక కొత్త వీడియోతో వచ్చాను. అదేంటంటే ఫిష్ కర్రీ. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసుకుందాం మనం. చిల్లీ పౌడర్, సాల్ట్, టర్మరిక్, ఇంకా అల్లం, చింతపండు, జీలకర్ర, ఆవాలు, మెంతులు. ఏం చేసుకోవాలంటే జీలకర్ర, ఆవాలు, మెంతులు వీటిని ఏం చేసుకోవాలంటే వేపి అదే వేయించి దాన్ని మిక్సీ పట్టుకోవాలి. తర్వాతకి ఏం చేయాలి, ఆ ముక్కలు శుభ్రం చేసుకున్న ఫిష్ ముక్కలు ఉంటాయిగా, వాటిల్లో కొంచెం చిల్లీ పౌడరు, కొంచెం సాల్ట్, టర్మరిక్ ఇవన్నీ యాడ్ చేయాలి. ఎలా అంటే ఒక టేబుల్ స్పూన్ అలా అలా యాడ్ చేసుకుంటూ కలపాలి. తర్వాతకి మనం మిక్సీ పట్టుకున్నాక ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న కన్సిస్టెన్సీ ఏదైతే ఉందో చూసుకొని దాన్ని కూడా ఇందులో యాడ్ చేయాలి. యాడ్ చేస్తే ఈవెన్గా కలిపితే ఇగో ఇలా వస్తుంది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా అంత పట్టించాక, ముక్కలకి మంచిగా పట్టించాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతకి ఏం చేయాలంటే ఒక కడాయి తీసుకొని దాంట్లో ఫిష్ ఎలా అంటే చూడండి, చూస్తున్నట్టుగా వేయించుకోవాలి. బాగా వేయడం వల్ల అందులో ఉన్న పచ్చి అదంతా పోయి మంచిగా వేగుతుంది. సో కొత్తగా తినేవాళ్ళు కానీ, లేకపోతే ఫిష్ అంటే నాకు పడదు, స్మెల్ వస్తుంది అనేవాళ్ళు కూడా ఇలా చేసుకుంటే కాదండి. ఎందుకంటే ఎలాంటి స్మెల్ రాదు, ఏమీ రాదు, దీనివల్ల ఎలాంటిది ఉండదన్నమాట. సో ఇలా చేసుకోవాలి. అవి చూడండి, తిప్పి తిప్పి అలా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాతకి వన్ బై వన్, వన్ by one అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా చేసుకోవాలి. చేసుకున్నాక మనం తీసుకుంది కేజీ, కేజీన్నర ఫిష్ కాబట్టి దానికి తగినట్టుగా కొంచెం ఒక లెమన్ అంతా చింతపండు తీసుకోవాలి. చింతపండు తీసుకొని దాన్ని నానబెట్టుకోవాలి. పక్కన కడిగి పెట్టేసుకున్నాను నేను ఆల్రెడీ, చూపించలేదు కానీ పెట్టుకోవాలి. మనం ఏ ముక్కలు అయితే దాంట్లో ఇప్పుడు పట్టించామో దాంట్లోనే నేను కొంచెం పులుసు యాడ్ చేసుకుంటా. చూడండి, కావాల్సిందేంటి, కొత్తిమీర, పుదీనా, ఈ ఆనియన్. ఆనియన్ ఎలా అంటే రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. చేసుకుంటే స్లైస్లా బాగుంటుంది అన్నమాట. మళ్ళీ వెరీ ఫాస్ట్ అంటే ఫాస్ట్గా అనేది రోస్ట్ అయిద్ది. చెప్పాలంటే మంచిగా ఫ్రై అయిద్ది. చూడండి ఇలా అవుతుంది. తర్వాతకి పుదీనా యాడ్ చేసుకోవాలి మనం. చూడండి, పుదీనా యాడ్ చేసుకోవాలి. పుదీనా యాడ్ చేశాక యాడ్ చేసుకున్న తర్వాతకి దాన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. దీన్ని ఏమంటారు, తాలింపు పెడుతున్నామంటారు చూడు, అదన్నమాట. తర్వాతకి 2 టేబుల్ స్పూన్ అంటే మనం మంచిగా మిక్సీ పట్టుకున్న అల్లం ఉంటుందిగా, దాన్ని వేసుకున్నాను నేను. వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. అది వేసుకున్నాక అది వేగనీయాలి. నేను దాన్ని ఆల్రెడీ పులుసు చెప్పాను కదా, చూడండి తాలింపులో అలా చింతపండు పులుసు అనేది పోసుకోవాలి. చాలామంది ఇలా కాకుండా ఈ ఫ్రై చేయకుండా పులుసులోనే వేస్తారు. సో దానివల్ల గలీజ్ అనిపించి తినాలనిపించదు. ఫిష్ అనేది చాలా అంటే నీసు వాసన వస్తుంది కదా, కాబట్టి అలా చేయకండి. ముందు ఫ్రై చేసుకొని ఇలా ట్రై చేయండి. నా స్టైల్ అనమాట ఇది. చూడండి ఇలా ఇవాపరేషన్ అంటారు చూసావా, అలా వచ్చినప్పుడు అంటే పులుసు మరుగుతుంది అంటారు ఇలా తెలుగులో అయితే. అలా వచ్చినప్పుడు మనం ఎప్పుడు ఏదైతే పక్కన ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పీసెస్ ఉంటాయో అవన్నీ వన్ బై వన్ ఇందులో వేసుకోవాలి. బేసిక్గా నేను కర్రీస్ ఇలా కళాయిలోనే చేస్తాను. ఇలా ఉంటే ఫిష్ది కూడా ఉంటుంది, దాంట్లో ఇంకా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. చూడండి ఇందులో ఆల్రెడీ ఫ్రై అయినాయి కాబట్టి మళ్ళీ వాటిని పులుసులో ఇట్లా వేయడం వల్ల మంచిగా నాని బాగా వస్తుంది. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, ఫిష్ ఫ్రెషా లేకపోతే ఐస్లో పెట్టిందా స్టాక్ అనేది ఎలా తెలుసుకోవాలంటే, మనం ముక్కలన్నీ పట్టించి అది మనకు కావాల్సింది అది ఉందిగా మసాలాలన్నీ పట్టించాం కదా, పట్టించి వాటిని మనము ఆయిల్లో వేసినప్పుడు ఆ ఫిష్ పీస్ అనేది ఉబ్బుతుంది. ఇట్లా స్పాంజ్ లాగా ఉబ్బితే అది పర్ఫెక్ట్ అన్నమాట, అంటే ఫ్రెష్. లేదు ఆయిల్లో వేసిన అలాగే ఉందంటే ఖచ్చితంగా అది ఐస్ స్టాక్ అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకో విషయం మర్చిపోయాను, మళ్ళీ పులుసు మరుగుతుంటే కావాల్సిన కొంచెం చిల్లీ పౌడర్ వేసా, కొంచెం సాల్ట్ వేసా, కొంచెం టర్మరిక్ వేసా కలర్కి సరిపడు. సో ఫిష్ కర్రీ ఫైనల్గా.